అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీనా ఇరవయో భాగం. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. మరి ఇరవయో భాగంలోకి వెళ్దామా? నాన్నగారు కఠినంగా అన్నారు, ఎందుకు చేశావు ఆ పని? ఇది తెలిస్తే కృష్ణ మళ్ళీ మనమోహం చూస్తాడా? మీ అమ్మ వాళ్లతో సంబంధం లేకుండా చేసింది, నువ్వు వాళ్ళ మొహాలు చూసే ప్రాప్తం కూడా లేకుండా చేసావన్నమాట. రాజు ఆ పెళ్ళి మానేసి ఏం చేస్తుందట? నీతో వచ్చి ఇక్కడుంటుందా? నువ్వు ఉద్ధరిస్తావా? లగ్నం పెట్టుకున్న తర్వాత ఆ పెళ్ళి ఆగిపోయిందంటే ఆ పల్లెటూళ్ళలో ఆ కుటుంబం ఎంత నవ్వులు పాలవుతుందో తెలుసా నీకు? నాన్నగారు, నువ్వు అసలు ఉత్తరాలు రాసే ముందు కనీసం నాతో చెప్పావా? నన్ను అడిగావా? నిన్ను అసలు నిమ్మలూరు పంపటం నాది బుద్ధి తక్కువతనం. నాది వాడెంతో కష్టపడి అన్ని ప్రయత్నాలు చేసుకున్న తర్వాత ఆ పెళ్ళి నీ మూలంగా ఆగిపోయింది అంటే వాడేం చేస్తాడో తెలుసా? నిన్నేమీ అనడు. మనకు కొన్ని వేల మైళ్ళ దూరంలో ఉండేలా జాగ్రత్త పడతారు. నేను వాళ్ళకేమీ సాయం చేయలేకపోయినా కనీసం కంటితో చూసుకునైనా తృప్తి పడుతున్నాను. చివరికి ఆ యోగం కూడా లేకుండా చేసి పుణ్యం కట్టుకున్నావు అన్నమాట. కానీ నాన్నగారు కళ్ళల్లో గిర్రం తిరగబోతున్న నీళ్లను బలవంతంగా నిగ్రహించుకోవడానికి పెనుగులాడుతూ అన్నాను, వెళ్ళవతలకి, చాలా గొప్ప పని చేశావు. పెళ్ళి జరగదట. ఎందుకు జరగదో నేను చూస్తాను. రాజుకు నేను ఈరోజే ఉత్తరం రాస్తాను, అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దని. బుద్ధిగా కృష్ణ చెప్పిన మాట విని ఆ ఇంటి పరువు నిలబెట్టమని ఇప్పుడే వ్రాస్తాను. అంతేకాదు, రాజుకి ఇష్టం ఉన్నా లేకపోయినా దాని కాళ్ళు కట్టిపడేసైనా సరే వాడు అన్ని ప్రయత్నాలు చూసుకుంటున్నా ఆ లగ్నానికి ఆ మూడు ముళ్ళు పడేలా చూడమని కృష్ణకు కూడా వ్రాస్తాను. ఇందులో నేను చేసిన తప్పేముందండి? బిగబట్టిన కంఠంతో అన్నాను. తప్పని అడుగుతున్నావా ఇంకా? అభం శుభం తెలియని దాని మనసులో వెర్రి వెర్రి కోరికలు ఎత్తించటం, అంతులేని ఆశలు కల్పించటం కంటే క్షమించరాని నేరం ఇంకోటి ఉంటుందా? పెళ్ళి మానేయమన్నావు నువ్వు, మానేస్తానని చెప్పింది అది. తర్వాత ఏముంది? ఏం చేస్తుందట? దానికి నువ్వేం సాయం చేస్తావట? దాన్ని తెచ్చి ఇక్కడ ఈ ఇంట్లో అట్టి పెట్టుకోగలవా నువ్వు? లేక దానికి పెళ్లి చేయగలవా? ఏం చేయగలవని వద్దని ఎదురు తిరగమని రాశావు. తర్వాత ఎన్ని బాధలు ఎదురవుతాయో కించిత్తైనా ఆలోచించావా నువ్వు? నేను నోట మాట రాందానిలాగా నిలబడి కళ్ళప్పగించి చూడసాగాను, ఇంకా జవాబు చెప్పలేనట్టుగా. ఇంత నిస్సహాయంగా నాకెప్పుడూ అనిపించలేదు. నాన్నగారు కూడా తన కోపాన్ని నిగ్రహించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు అలాగే నిలబడిపోయారు. సారీ, నేను లేట్ చేసినట్టున్నాను, టైం ఏంది కదూ అంటూ సారథి లోపలికొచ్చాడు. నేను అంతెత్తున ఎగిరిపడిన దానిలో ఉలిక్కిపడి తిరిగి చూశాను. నన్ను చూసి నవ్వుతూ ఏదో అనబోయి సారథి నా మొహం కేసి చూసి కాబోలు ఆగిపోయి నా వైపు నాన్నగారి వైపు అర్థం కాని వాళ్ళేగా మార్చి మార్చి చూశాడు. నాన్నగారు నేను ఇద్దరిలో ఎవరమూ వెంటనే ఏం మాట్లాడలేదు.
క్షమించాలి, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు కదా అనుమానంగా చూస్తూ వెనక్కి తిరిగి వెళ్ళబోతూ అన్నాడు. నాన్నగారు అప్పటికి తేరుకున్నారు కాబోలు. వెంటనే, లేదు లేదురా రా, రోజు రోజుకి మీనా చిన్నపిల్ల అయిపోతుంది, కొంచెం మంకుతనం వదిలించుకోమని కోపడుతున్నానంతే, వెళ్దామైక టైం చూసుకుంటూ అన్నారు. నాదేం ఆలస్యం లేదు, సారథి కూడా వాచి చూసుకుంటూ జవాబిచ్చాడు. నేను ఇప్పుడే వస్తాను, ఎవరిని ఉద్దేశించకుండా అనేసిన నేను గిరుక్కున వెనక్కి తిరిగి సుడిగాలిలా బయటికి పరిగెత్తాను. పది నిమిషాల అనంతరం నేను నా గదిలో మళ్ళీ మొహం కడుక్కుని పౌడర్ వేసుకుంటూ ఉండగా తాయారమ్మ గదిలోకి తొంగి చూస్తూ, నాన్నగారు అల్లుడు గారు కారులో కూర్చుని మీకోసం చూస్తున్నారు, టైం అయిపోయిందట అంటూ హెచ్చరించి వెళ్ళింది. నేను బ్యాగ్ తీసుకుని హై హీల్స్ శబ్దం అయ్యేలా పరిగెత్తుకుంటూ వచ్చాను. నాన్నగారు అప్పటికే డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఉన్నారు. సారథి నా కోసం వేచి చూస్తున్నట్టుగా వెనక డోర్ దగ్గర నిలబడున్నాడు. నన్ను చూడగానే డోర్ తెరిచి పట్టుకున్నాడు. నేను కారులో ఎక్కి కూర్చుంటాను కూర్చుంటూ ఉన్నప్పుడు అతను క్రీగంట నా వంక పరీక్షగా చూడటం నేను గమనించకపోలేదు. కారు లోపల కూర్చున్నాను. సారథి నా పక్కన తగిలేంత దగ్గరగా కూర్చున్నాడు. అతనికి ఎడంగా జరిగి దూరంగా కూర్చోవాలనిపించింది, కానీ సభ్యతగా ఉండదని ఊరుకున్నాను. మేము వెళ్ళేసరికి అమ్మ బయటే నిలబడుంది. ఆ సమయంలో ఆవిడని చూస్తే అసలు ఈవిడ అంత కష్టపడే మనిషేనా అని అనుమానం వస్తుంది. అంత హుషారుగా, ఉత్సాహంగా, చురుగ్గా ఉంది. అప్పటికే కొంతమంది అతిథులు వచ్చారు. నాన్నగారు అమ్మ కలిసి సారథిని తమకు కాబోయే అల్లుడిగా వాళ్ళకు పరిచయం చేశారు. వాళ్ళలో ఒకళ్ళిద్దరు ఆడవాళ్ళు నా దగ్గరకు వచ్చి బొమ్మలాగా మాట పలుకు లేకుండా నిలబడి నా చెవిలో రహస్యంగా you are lucky అని ఒకరు, కంగ్రాచులేషన్స్ అని ఇంకొకరు ఏవేవో అన్నారు. మామూలుగా అయితే చక్కటి చిరునవ్వు విసిరో లేక సిగ్గు నటిస్తూనో thanks అనాలి. నేను ఆ రెండూ చేయలేదు. వాళ్ళు చెప్పేవి నాకేవి సంబంధించినట్టుగా మొహం పెట్టి నిలబడ్డాను. ప్రోగ్రాం మొదలైంది. అమ్మ ప్రారంభంలో అతిథులను ఆహ్వానిస్తూ సభ్య సమాజంలో స్త్రీ, ఆమె ఆమెకున్న విలువ, ఉండాల్సిన హక్కులు, అధికారాల గురించి దాదాపు ముప్పావు గంట సేపు అవిరామంగా తడుముకోకుండా ఉపన్యాసం ఇచ్చింది. స్టేజికి ఎదురుగా ముందు వరుసలో ఉన్న సోఫాలో నాన్నగారికి సారథికి మధ్య కూర్చుని ఉన్న నేను అమ్మ ఉపన్యాసాన్ని అంత శ్రద్ధగా వినలేదు. హాలు మారు మ్రోగిపోయేటట్లుగా మోగుతున్న కరతాళ ధ్వనులను బట్టి ఉపన్యాసం అయిపోయిందని గుర్తించాను. తర్వాత ఏదో నివేదిక చదవటం మొదలుపెట్టారు. అందులో అక్కడ చేసిన ఘనకార్యాలు, ఆదాయం, ఖర్చు అన్నీ ఉన్నాయి. విసుగ్గా మొహం పెట్టి కూర్చున్న నాకు ఏ క్షణంలో ఇక్కడి నుంచి బయటపడతానా అని అనిపించసాగింది. నా ఆంతర్యం దెబ్బతిన్నట్టుగా ముడుచుకుపోయినట్టుగా ఉంది. వాలంటీర్స్గా తిరుగుతున్న ఒకరిద్దరు ఆడపిల్లలు నా వైపు ఈర్షగా చూడటం నేను గమనించకపోలేదు. కానీ వాళ్ళకేం తెలుసు నేను ఏకాంతం కోసం తప్పిస్తూ ముళ్ళ మీద కూర్చున్నట్టు కూర్చున్నానని. ఆ రాత్రి మేము ఇంటికి వచ్చేసరికి చాలా పొద్దుపోయింది. ఇంట్లో అడుగు పెడుతూనే నేను అందరికీ త్వరగా గుడ్ నైట్ చెప్పేసి నా గది వైపుకి వచ్చేశాను. రేపు కృష్ణని కలుసుకోవాలి. సారథి ఉన్నాడు ఎలా?
ఇప్పుడు ఇక ఈ విషయంలో నాన్నగారు కూడా నాకేమాత్రం సాయం చేయరని తేలిపోయింది. బట్టలు మార్చుకుని మంచం మీద పడుకున్న నాకు చాలాసేపటి వరకు నిద్ర పట్టలేదు. మాటి మాటికి నాన్నగారి మాటలే చెవులో గింగురుమంటున్నాయి. పెళ్ళి మానేసి ఏం చేస్తుందట? దానికి నువ్వేం సాయం చేస్తావట? దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ ఇంట్లో అట్టి పెట్టుకోగలవా నువ్వు? ఏం చేయగలవని, ఏం చేద్దామని రాశావు నువ్వు అసలు? నాన్నగారి కంఠస్వరం కోపంగా పరుషంగా మాటి మాటికి నన్ను నిలదీసి ప్రశ్నించసాగింది. అవును, నేనేం చేయగలను? క్షణంసేపు నిజమే అనిపించింది. ఆ వెంటనే ఏం చేయలేనా నేను, నేనేం చేయలేనా అనిపించసాగింది. నాన్నగారి మాటలు నాకు చాలా రోషాన్ని తెప్పిస్తున్నాయి. అప్రయత్నంగా ఒక మంచి ఉద్దేశంతో స్నేహపూర్వకంగా రాజు హితం కోసం నేను చేసిన పని నా జీవితానికే సవాలై కూర్చుంది. ఏం చేయలేను, చూస్తాను. నాన్నగారు కూడా అనుకుంటున్నట్టుగా అమాయకురాలని అసమర్థురాలని కాదు అని నిరూపిస్తాను. ముందుగా వీళ్లల్లో ఎవరికి ఏమీ చెప్పను నేను. ముందు కృష్ణను కలుసుకోవాలి, అతనితో మాట్లాడాలి, అది చాలా ముఖ్యం. దృఢంగా నిశ్చయించుకున్నాను. ఇక మర్నాడు పొద్దున్న నేను కావాలనే చాలా ఆలస్యంగా లేచాను. ఎనిమిది గంటలు అవుతుండగా అమ్మ నా గదిలోకి వచ్చింది. ఆవిడ అప్పటికే స్నానం అది చేసి మల్లెపువ్వులు లాంటి బట్టలు ధరించింది. కడిగిన ముత్యంలా ఉన్న అమ్మను చూస్తే రాత్రి అంత పొద్దుపోయే వరకు మేలుకొన్న మనిషి అని ఎవ్వరు అనుకోరు. ఏమిటా నిద్ర, ఇంకా పడుకున్నావే, లే అంది మందలింపుగా. బద్ధకంగా కళ్ళు తెరిచి నేను నీరసంగా మొహం పెట్టి, ఒళ్ళంతా నొప్పులుగా చాలా బడలికగా ఉందమ్మా అన్నాను. అమ్మ చప్పునొచ్చి నా నుదురు తాకి చూసింది. అప్పుడే నా గదిలోకి నాకు బెడ్ కాఫీ తీసుకుని వస్తున్న తయారమ్మని రాత్రి నాకు దిష్టి తీయాలని జ్ఞాపకం చేయనందుకు కేకలు వేసింది. నా మంచం పక్కన కూర్చుని స్వయంగా కాఫీ కప్పులో పోసి నన్ను లేపి తాగమని నా చేతికిస్తూ ఒక్క నిమిషం కిందకొచ్చి సారథికి కనిపించి వెళ్ళు అంది. అబ్బా, ఈ నీరస మొహంతో కనిపించే కంటే అసలు కనిపించకుండా ఉండటమే మంచిది అన్నాను. అమ్మ ఏమనుకుందో ఏమో అట్టే తర్కించలేదు, కిందకి వెళ్ళిపోయింది. నేను మంచం మీద పడుకుని దీర్ఘంగా ఆలోచిస్తున్నాను. అమ్మ వాళ్ళు పది గంటలకు ఎవరినో కలవటానికి వెళ్తున్నారు. వాళ్ళు వెళ్ళగానే నేను ఇంట్లోంచి పారిపోయి వాళ్ళు తిరిగి రాకముందే ఇంటికి చేరుకోవాలి. కానీ వీళ్ళు ఎన్నింటికి బయలుదేరతారో నాకు అంతగా తెలియదు. నిన్న ఫోన్లో మాట్లాడినప్పుడు కృష్ణతో కాస్త ఆలస్యమైనా అక్కడే ఉండి ఎదురు చూడమని చెప్పు ఉండాల్సింది. ఒకవేళ నేను వెళ్ళకపోతే కృష్ణ మళ్ళీ ఫోన్ చేస్తాడా? నాకెందుకో అతను అలా చేయడని, సరాసరి స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కేస్తాడని నమ్మకంగా అనిపించసాగింది. అతనితో ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అంతా రాత్రి ఆలోచించుకుని ఒకటి రెండు సార్లు రిహార్సల్ కూడా వేసుకుని రెడీగా ఉన్నాను. కిటికీ వైపు చూస్తూ దీర్ఘంగా ఆలోచిస్తున్న నేను గుమ్మంలో అలికిడి వినిపించడంతో తల తిప్పి చూశాను.
సారథి లోపలికి వస్తున్నాడు. నేను చప్పున లేవబోయాను. లేవకు, పడుకో పడుకో అతను గట్టిగా వారిస్తూ వచ్చి నా మంచం పక్కన అంతక్రితం అమ్మ కూర్చున్న కుర్చీలో కూర్చున్నాడు. నేను లేచే ప్రయత్నం అంతకుముందే మానేశాను. ఎందుకంటే పల్సటి నైట్ గౌన్లో ఉన్న నేను లేచి అతని ముందు కూర్చోవటం అసాధ్యం. దుప్పటి కంఠం వరకు లాక్కుని అతని వైపే చూడసాగాను. జ్వరం ఉందా? లేదన్నట్టుగా తలూపాను. ఒట్టి ఒళ్ళు నొప్పులేనా? అవునన్నట్టు చూశాను. బడలిక వల్లనేమో కావచ్చు అన్నట్టు కళ్ళతోనే సూచించాను. రెప్ప వాల్చకుండా చూస్తున్న నా చూపులకి ఎలాగో అయినా అతను నా వైపు నుంచి దృష్టి మరల్చుకుని నా గదిని, అది అలంకరించిన తీరుని శ్రద్ధగా గమనిస్తున్నట్టుగా కూర్చున్నాడు. అతని వాలకం చూస్తుంటే అమ్మ పంపగా వచ్చినట్టు స్పష్టంగా తెలుస్తోంది. నేను తల తిప్పుకుని శూన్యంలోకి చూడసాగాను. ఇతని సమక్షంలో నాకు నోట్లోంచి మాట రాదు. ఎందువల్ల? అతను ఎదురుగా ఉంటే నాకు ముళ్ళ మీద ఉన్నట్టుగా ఉంటుంది. నాకు ఇలా అనిపిస్తుందని అతనితో చెప్తే అమ్మో ఇంకేమైనా ఉందా, అమ్మ చంపేయదు. అమ్మ వల్ల ఆ భయం నాకు లేకపోయినట్టయితే నేను ఎప్పుడో చెప్ అడిగేసి ఉండేదాన్ని. పది నిమిషాలు అతని గదిని పరిశీలించడంతోనూ నాకు శూన్యంలో చూడటంతోనూ గడిచిపోయాయి. నేను వస్తాను. అతను వచ్చిన పని అయినట్టుగా లేవబోయాడు. నేను వెంటనే సరే అన్నట్టుగా తల ఊపాను. అతను కుర్చీలోంచి లేస్తుండగా ఇంతలో అమ్మ గదిలోకి వచ్చింది. లేవబోతున్న సారథి కూర్చుండిపోయాడు. బ్రేక్ఫాస్ట్ ఇక్కడికి తెప్పించనా అని అడిగింది అమ్మ. వద్దు, కిందకొస్తాను. అమ్మ వచ్చి నా మంచం అంచు మీద కూర్చుంది. టెంపరేచర్ లేనట్టుంది అన్నాడు సారథి అమ్మతో. అవును, అయినా ఎందుకైనా మంచిదని డాక్టర్ గారికి ఫోన్ చేశాను. ఒట్టి తామర తూడు లాంటి పిల్ల, ఒక్కపూట జ్వరం వచ్చిందంటే మొహం ఏళ్లాడిపోతుంది. అమ్మ నా నుదుటి మీద చేయి వేసి మరోసారి జ్వరం ఉందో లేదో నమ్మకంగా చూస్తూ అంది. అమ్మ అలా మాట్లాడినప్పుడల్లా నా మనసు పరవశంతో పొంగిపోతుంది. ఏమిటి మానవ మస్తిష్కం యొక్క విచిత్రం? కొన్ని మాటలకు పొంగిపోవటం, కొన్ని కొన్ని మాటలకు కృంగిపోవటం. అన్నింటినీ సమానంగా నిర్లిప్తంగా ఎందుకు తీసుకోరో? అటు ఇటు చూస్తున్న సారథి చేయి చాచి పక్కగా ఉన్న టేబుల్ మీద ఫోటోల్ని చేతిలోకి తీసుకుని పరీక్షగా చూశాడు. గుండెలు జల్లుమన్నాయి. చాలా బాగుంది, ఎన్నాళ్ల క్రితం తీసింది ఇది? అమ్మకు నా ఫోటో చూపిస్తూ అన్నాడు. అది నా పదిహేడో సంవత్సరం వయసు అప్పుడు రెండు జడలు వేసుకుని వాటిని రిబ్బన్లతో మడిచి కట్టి ఆ రిబ్బన్లు పువ్వుల్లా మెడకిరువ పక్కల కుచ్చుల్లా వచ్చేలా ఉన్న ఫోటో. మూడు సంవత్సరాల క్రితం అంది అమ్మ. మూడు సంవత్సరాల క్రితమా? నమ్మలేనట్టుగా చూశాడు. అవును, సరిగ్గా మూడు సంవత్సరాల క్రితం. చాలా తేడా కనిపిస్తోంది అప్పటికి ఇప్పటికీ. అమ్మ నిట్టూర్పు అణుచుకోవటం నేను స్పష్టంగా గమనించాను. ఆడపిల్లలదేముంది, తోటకూర కాడల్లాగా ఎదిగిపోతారు.
అమ్మ సారథి చేతిలోని ఆ ఫోటోను అడిగి తీసుకుని నా ఫోటో వైపు శ్రద్ధగా చూ చూసింది. ఆవిడ దృష్టిలో నేనెప్పుడు పదకొండు సంవత్సరాల పసిపాపలా ఉండాలని, కానీ ఎలా సాధ్యం? కొద్దిసేపు తదేకంగా ఆ ఫోటోను చూసిన అమ్మ, అన్నట్టు మర్చిపోయాను, నీ దగ్గర మీనా ఫోటో ఏదీ లేనే లేదు కదా, ఇది వరకు ఒకటి రెండు సార్లు ఇవ్వాలనుకుని కూడా మర్చిపోయాను, ఇది తీసిస్తాను. ఆ అమ్మ ఫోటోలు వెనక వైపు తిప్పి నా ఫోటో ఉన్న దాని క్లిప్పు ఊడదీసింది. నా గుండెల్లో రైళ్లు పరిగెత్తసాగాయి. నాలో చెప్పలేనంత దడొచ్చింది. అమ్మ మెల్లగా విప్పటం మొదలెట్టింది. దాని వెనక కృష్ణ ఫోటో. అమ్మో, ఇంకేమైనా ఉందా? నా కళ్ళు తిరుగుతున్నాయి. మరుక్షణంలో పైకప్పు విరిగి నా నెత్తిన పడుతుందని తెలిసిన దానిలాగా గట్టిగా బిగబట్టుకుని ఎదురు చూడసాగాను. గదిలోకి తాయారమ్మగారనే అపురూపమైన దేవత తొంగి చూసి, అమ్మగారు మిస్సెస్ లింగం గారు ఫోన్ చేశారు, మీతో అర్జెంటుగా ఏదో మాట్లాడాలట, రమ్మంటోంది అంది. అమ్మ తీస్తున్న ఫోటో మంచం మీద పడేసి వెళ్ళింది. సారథి కూడా లేచి వెళ్ళాడు. నా గుండె దడ తగ్గి నేను మామూలు మనిషిని అవటానికి దాదాపు పావు గంట పట్టింది. గబగబా ఫోటో తీసేసి తీసుకెళ్లి బీరువాలో బట్టల మధ్య జాగ్రత్త పరిచాను. ఈ మధ్య బీరువా జాగ్రత్తగా తాళం వేసి తాళం చెవులు నా దగ్గరే ఉంచుకుంటున్నాను. పదకొండు గంటలయ్యింది. అమ్మ, నాన్న, సారథి తయారై కూర్చున్నారు. మిస్సెస్ లింగం అంత అర్జెంటుగా ఫోన్ చేసి చెప్పింది ఏమిటంటే, ఈ పూటకి మమ్మల్ని అందరినీ వాళ్ళింటికి భోజనానికి రమ్మనమని, ఇంట్లో వంట ప్రయత్నం చేయొద్దని చెప్పటానికి. కొంచెం ముందుగా వస్తే ఎవరో వస్తున్నారట, వాళ్ళని సారథికి పరిచయం చేస్తానని చెప్పింది. తీరా అమ్మ వాళ్ళు బయలుదేరబోతుంటే మా కుటుంబ మిత్రులైన పార్థసారథి ఆయన భార్య రాత్రి జరిగిన ప్రోగ్రాం గురించి అమ్మను అభినందించడానికి వచ్చారు. వాళ్ళు రావటంతో అమ్మ వాళ్ళు మళ్ళా కూర్చున్నారు. ఏదేదో మాట్లాడుకుంటున్నారు. ఎంతసేపటికి లేవలేదు. పదకొండున్నర కావస్తోంది. హాల్లోంచి బిగ్గరగా నవ్వులు ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి. నాకేం చేయాలో తోచలేదు. కృష్ణని కలవకపోతే నేను అనుకున్నవన్నీ కూడా కష్టాల్లో పడతాయి. నేను వస్తానన్న సమయానికి అరగంటకు పైగా ఆలస్యమైంది. అతను ఎదురు చూస్తూ ఉంటాడు. నేను గదిలో అటు ఇటు బోన్లో ఆకలిగొన్న పులిలాగా తిరగసాగాను. కారు శబ్దం కోసం చెవులు రిక్కించి వింటున్న నాకు హఠాత్తుగా ఎవరో నా గదివైపు వస్తున్నట్టుగా అడుగుల శబ్దం వినిపించింది. చటుక్కున వచ్చి మంచం మీద పడుకుని దుప్పటి కంఠం వరకు కప్పుకుని గుమ్మం వైపు చూడసాగాను. గదిలోకి వచ్చింది ఎవరో కాదు, నాన్నగారు. ఆయన్ని చూడగానే నేను చప్పున చూపులు నేల వైపు దించుకున్నాను. నిన్న నాన్నగారు నన్ను కేకలేసిన తర్వాత మళ్ళీ ఇంతవరకు నేను ఆయన కనిపించలేదు. ఆయన నా మొహం చూడగానే ఏమనుకున్నారో ఏమో చప్పున దగ్గరకు వచ్చి నుదుటి మీద చేయి వేసి చూశారు. జ్వరం లేదు. సాధ్యమైనంత నీరసంగా అన్నాను. ఆయన ముఖం ఎప్పటికంటే చాలా ప్రసన్నంగా ఉంది. రాత్రంతా నిద్రపోలేదా అన్నారు. పోలేదన్నట్టుగా తల తిప్పాను. ఎందుకని? రాజు పెళ్ళి ఎలా తప్పించాలన్న ఆలోచన. ఆయన స్వరం గమ్మత్తుగా ఉంది. అవును, మొండిగా చూస్తూ అన్నాను. ఆ ఆలోచనలన్నీ మానేయి. నేను రాత్రి కమల పేరిట ఉత్తరం రాశాను.
రాజు పెళ్ళి ఈ లగ్నానికి అయిపోతుంది. అసంభవం, దృఢంగా అన్నాను. ఏమిటి నీకు అంత నమ్మకం? రాజు నా మాట వింటుంది. పందెం కడతావా? ఆ, ఎంత? నవ్వుతూ అడిగారు. పాతిక వేలు. పాతిక వేల? అవును, పాతిక వేలు. నేను చిన్నప్పటి నుంచి మంచి హోదాలో పెరిగాను. నేను ఏ పని చేసినా హోదాకు తగినట్టుగా ఉండాలని మా అమ్మ ఎప్పుడూ అంటూ ఉంటుంది. గెలుస్తావని నమ్మకమేనా నీకు? పందెం కట్టి చూడండి, మీకే తెలుస్తుంది. సరే అయితే ఒప్పుకున్నట్టేనా? మరి నువ్వు ఓడిపోతే? నేనిస్తాను. ఎలా? ఎట్లాగో ఇస్తాను, మీ డబ్బులోంచి మాత్రం కాదు, సరేనా? ఆయన నా వైపు దీర్ఘంగా విచిత్రంగా చూశారు. చివరికి తలూపుతూ సరే అన్నారు. మాట తప్పకూడదు మరి. ఆ మాటను నువ్వే జ్ఞాపకం పెట్టుకోవాలి. నాన్నగారు గుమ్మం దాటి వెళ్ళిపోతుండగా వెనక నుంచి నాన్నగారు అంటూ గారంగా పిలిచాను. ఆయన ఏమిటన్నట్టుగా వెనక్కి తిరిగి చూశారు. తెలుసో తెలియకో నేనేదైనా మీకు బాధ కలిగిస్తే నన్ను క్షమించండి. ఆయన క్షణంసేపు నా వైపు పరీక్షగా చూశారు. తర్వాత నిదానంగా మృదు గంభీరంగా ఇలా అన్నారు. చూడు మీనా, నువ్వు నిజంగా తెలియక చేసినట్టయితే నా క్షమార్పణ నీకెప్పుడూ ఉంటుంది. కానీ తెలిసి కూడా తెలియనట్టు నటిస్తే మాత్రం నాకు రెట్టింపు బాధ కలుగుతుంది. నువ్వు ఏ పని ఏ ఉద్దేశంతో చెప్పేది నాకు ఇట్టే తెలిసిపోతుంది. నేను లాయర్ని అన్న సంగతి మర్చిపోకెప్పుడు అనేసి వెళ్ళిపోయారు. నాన్నగారు అలా మామూలుగా మాట్లాడేసి వెళ్ళిన తర్వాత నా గుండెల మీద నుంచి పెద్ద బరువేదో దించినట్టుగా తేలిగ్గా హాయిగా అనిపించింది. కానీ ఆఖరిలో నాన్నగారు అన్న మాటలు నాకు వెంటనే అర్థం కాలేదు. చాలాసేపటి వరకు వాటిని గురించి ఆలోచిస్తూ ఉండిపోయాను. ఇక అమ్మ వాళ్ళు పదకొండున్నర దాటుతుండగా చివరికి ఎలాగైతేనే లేచి వెళ్ళారు. వారు వెళ్ళిపోయిన శబ్దం, గేటు మూసిన శబ్దం చెవులు రిక్కించి విన్న నేను ఒక్క ఉదుటున లేచి చెప్పులేసుకున్నాను. టేబుల్ మీద పెట్టి ఉన్న బ్యాగు లాక్కుని మెరుపులాగా కిందకొచ్చాను. వీధి వాకిలి వెళ్ళబోతున్న నా నేను ఒక సెకండ్ ఆలోచించి వంటింటి వైపు బాణంలా దూసుకొచ్చి, తాయారమ్మగారు నేను డాక్టర్ గారి దగ్గరికి వెళ్తున్నాను, తలుపేసుకోండి అంటూ బయటకు వచ్చేశాను. డాక్టర్ గారు ఇంటికి వస్తారటండి, తాయారమ్మ కేకబెట్టింది వంటింట్లోంచి. నేనే వెళ్తాను, నాకు ఇక్కడ ఏం తోచట్లేదు బిగ్గరగా నేను అనేసి వాకిట్లోకి వచ్చేశాను. రోడ్డు మీద మా ఇల్లు దాటిన తర్వాత ఏడు ఎనిమిది గజాలు నడిచిన తర్వాత కానీ నాకు ట్యాక్సీ దొరకలేదు. దాన్ని ఆపి లోపలికెక్కి కూర్చుని జమృద్దు త్వరగా అన్నాను. అప్పటికి పావుదుక్కు పన్నెండుగా వస్తోంది. కృష్ణ ఉంటాడేమోనని ఆశ కొన ఊపిరితో రెపరెపలాడుతోంది. మళ్ళా వెంటనే ఆశ నేను వెళ్ళగానే నిరాశగా మారుతుందని, అదే ట్యాక్సీలో ఇంటికి తిరిగి వచ్చేస్తానేమోనని నమ్మకంగా కూడా అనిపించింది. నేను వెళ్ళేసరికి కృష్ణ హాలు వరండాలో ఉన్న పిల్లరికి భుజం ఆనేలా నిలబడి చేతులు కట్టుకుని ఎటో చూస్తున్నాడు.
అతని ముఖంలో చిరాకు, విసుగు చూడగానే అతను అక్కడ చాలాసేపటి నుంచి నిలబడున్నట్టుగా అనుకున్నాను. ట్యాక్సీ వైపు ఆఖరిసారి అన్నట్టుగా అనుమానంగా చూశాడు అతను. నేను క్షణమైనా ఆలస్యం చేయకుండా డోరు చేసుకుని దిగాను. నన్ను చూడగానే అతని కళ్ళల్లో తళుక్కుమని కాంతి మెరిసింది. విసుగు, చిరాకు ఊదేసినట్టు మాయమయ్యాయి. వచ్చావా అన్నట్టు చూస్తూ చిరునవ్వుతో నా వైపు వచ్చాడు. నేను బ్యాగు తెరిచి పది రూపాయల కాగితం ఇచ్చాను. చిల్లర లేదన్నాడు డ్రైవర్. కృష్ణ పర్స్ తెరి తెరిచి మీటర్ చూసి ఇచ్చేశాడు. నేను పది రూపాయల కాగితం అతనికి ఇవ్వబోతే సున్నితంగా నా చేయి నెట్టేస్తూ ఉండని అన్నాడు. టైం చాలా అయినట్టుంది కదూ అన్నాను గడియారం చూసుకుంటూ. ఆ కొన్ని కోట్ల యుగాల నుంచి నీకోసం ఎదురు చూస్తూ ఇక్కడ నిలబడినట్టుగా ఉంది నాకు నవ్వుతూ అన్నాడు. నువ్వు ఉండవు వెళ్ళిపోతావని అనుకున్నాను. ఇంకొక ఐదు నిమిషాలు చూసి ఆ పనే చేద్దాం అనుకుంటున్నా. రక్షించావు నన్ను, ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం మరి అన్నాను చుట్టూ చూస్తూ. అక్కడెక్కడ ఎవరు జనం అన్న మాట లేరు. ఇంకెక్కడికి, లోపలికే జేబులోంచి టిక్కెట్ చూపిస్తూ అన్నాడు. సినిమాక మొదలుపెట్టి చాలాసేపు అయిందేమోగా. మనం సినిమా చూడటానికి వెళ్ళలేదుగా కొంటెగా చూశాడు అతను. మేము వెళ్ళింది పై క్లాస్ కావటం వల్ల ఎవరూ జనమే లేరు. అక్కడక్కడ ఒకళ్ళిద్దరూ మాలాగే జంటలున్నారు. ఒక మూలగా చూ చూసుకుని ఆ జంటలకి దూరంగా కూర్చున్నాం ఇద్దరం. ఏదో పాత పిక్చరు గీతలు గీతలుగా ఉంది. మనుషులంతా సుస్థి పడి లేచిన వాళ్ళలా ఉన్నారు అందులో. కృష్ణ కూర్చోగానే అబ్బా నిలబడి నిలబడి కాళ్ళు నొప్పి పుట్టాయి. చెప్పు ఏమిటా అర్జెంటు మాటలు అన్నాడు. నువ్వు అలా తొందర చేసావంటే నా నోట్లోంచి అసలు మాటే రాదు సీరియస్గా అన్నాను. సరే అయితే. అతను పిక్చర్ వైపు చూడటం ప్రారంభించాడు. ఐదు నిమిషాలు గడిచాయి. నేను తల తిప్పి చూశాను. తదేకంగా పిక్చర్ వైపే చూస్తున్నాడు. నువ్వు నాతో మాట్లాడటానికి వచ్చావా, పిక్చర్ చూడటానికి వచ్చావా చిరుకోపంగా అన్నాను. రెండింట్లో ఏదో ఒకటే చేద్దామని వచ్చాను. నువ్వు మాట్లాడలేదుగా, అందుకని కొన్న టిక్కెట్లను సద్వినియోగం చేయడానికి ప్రయత్నిస్తున్నాను. టిక్కెట్ల డబ్బు నేను ఇస్తానులే. అంటే నీ వైపు చూడమనే? నేను పక్కుమని నవ్వాను. ష్ నెమ్మది. అతను చుట్టూ చూశాడు. నేను జేబు రుమాలు నోటికి అడ్డం పెట్టుకున్నాను. వెంటనే కొద్దిసేపు అయిన తర్వాత అన్నాను, నిన్న అలా సరాసరి ఫోన్ చేశావు, నీకెంత ధైర్యం? ఇందులో ధైర్యమే ఉంది. అతని కంఠంలో ప్రసన్నత మాయమైంది. సీరియస్గా అన్నాడు. అమ్మ వింటే? ముందు ఆవిడనే కావాలని అడిగాను. ఆవిడ ఇంట్లో లేరని తెలుసుకున్న తర్వాతనే నిన్ను పిలిచాను. అమ్మ ఉన్నట్టయితే వచ్చే లోపల ఫోన్ పెట్టేసేవాడిని. మంచివాడివే, నువ్వు అనుకున్నంత చెడ్డవాణ్ణి మాత్రం కాను. నేను చప్పున అతని వైపు తల తిప్పి చూశాను. అతని మొహం ఎందుకో చాలా సీరియస్గా అయింది. ఆ నిమిషంలో నవ్వు మాయమైన అతని మొహం చూడగానే ఇలాంటి తెలివి తక్కువ సంభాషణ తెచ్చినందుకు నా మీద నాకే విసిగేసింది. నేను చేయి జాచి అతని చేతిని తీసుకోబోయి హఠాత్తుగా ఆగిపోతూ అడిగాను, నేను నిన్ను తాకితే మీ సుందరికి అన్యాయం చేసినట్టు అవుతుందా?
సుందరి సంగతి వదిలేయి, మీ సారథి సంగతి ఆలోచించు. నేను మాట్లాడలేదు. మౌనంగా అతని చేతిని తీసుకుని నా రెండు చేతుల మధ్య పట్టుకున్నాను. నా స్పర్శకు అతనిలో ఎలాంటి చలనం వచ్చినట్టు నాకు అనిపించలేదు. కానీ నాకు శరీరం అంతా విద్యుల్లత పాకినట్టుగా ఉంది. ఒకటి అడుగుతాను, చెప్తావా? అడుగు. మన రెండు కుటుంబాల మధ్య అసలు వైరం ఎందుకు వచ్చింది? ఈ ఇంటి మీద కాకి ఆ ఇంటి మీద వాలకపోవటానికి కారణం ఏమిటి? కుర్చీలో వెనక్కి అనుకుని జారగిలబడి కూర్చున్న అతను నా చేయి విదిలించుకుని సరిగ్గా కూర్చున్నాడు. నువ్వు మీ అమ్మను కానీ నాన్నను కానీ అడగలేదా ఎప్పుడు? నాన్నని అడిగాను. నాకు నీ నోటి నుంచి కూడా కారణం వినాలనుంది. ఏముంది, ఉన్నవాళ్లకు లేని వాళ్ళకు గల మధ్య వైరమే. అంటే ఉన్నవాళ్ళు లేని వాళ్ళని తక్కువగా అలుపులుగా చూస్తారు. లేని వాళ్ళు ఉన్నవాళ్ళను అహంకారులుగా అధికులుగా పరిగణించి ఈర్ష్యపడతారు. అంటే ప్రపంచంలో లేని వాళ్ళంతా ఉన్నవాళ్ళని చూసి ఇలా ఈర్ష్యపడుతున్నారంటావా? నూటికి తొంభై మంది అంతే. మిగతా పది మందిలో మీరు ఒకరు కావచ్చుగా. ఆ సంగతి మీ అమ్మ ఒప్పుకోదు. దీనికి అంతటికీ మా అమ్మే కారణం అంటావు, అవునా? అతను సమాధానం చెప్పలేదు. మాట్లాడవే. ఏం మాట్లాడను? నువ్వు అసలు మా ఇంటికి ఎందుకు రావు? మావయ్యని అడుగు, చెప్తాడు. నేను హఠాత్తుగా స్నేహపూర్వకంగా చనువుగా అన్నాను. చూడు కృష్ణ, చాలా రోజుల క్రితం జరిగింది ఏదో జరిగింది. అది అక్కడికి మర్చిపోయి మన రెండు కుటుంబాలు సన్నిహితమై ఒకరింటికి ఒకరు వస్తూ పోతూ ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఏమంటావు? నీ ఉద్దేశం బాగానే ఉంది, కానీ అసంభవం అంటాను. ఎందువల్ల? విరిగిన మనసులు అతుక్కోవటం కష్టం మీనా. కనీసం అతుకు పెట్టాలని ప్రయత్నించడం మన ధర్మం కాదా అంది. మనమంటే ఉదాహరణకి నువ్వు నేను అనుకో. అతను వెంటనే సమాధానం చెప్పలేదు. ఆలోచిస్తున్నట్టుగా కూర్చున్నాడు. చెప్పు, మాట్లాడు. మన కుటుంబాలు కలిసినందువల్ల కలిగే లాభం కానీ కలవనందువల్ల వచ్చే నష్టం కానీ నాకేం కనిపించడం లేదు. నువ్వు చాలా కఠినమైన మనసు కలవాడివి. అసలు ఈ వైరం ఇలా ఎదగటానికి సగం నీ పట్టుదల కారణమేమో అని నా అనుమానం అంది. ఇంత అన్యాయమైన ఆరోపణ నేనెక్కడా వినలేదు అన్నాడు. లేకపోతే ఏమిటి నువ్వనేది? సన్నిహితులమైన మనం కలిసి ఉండటానికి లాభనష్టాల ప్రసక్తే ఉంది ఇందులో. నాన్నకు మీరంటే ఎంత ప్రాణమో తెలుసా? ఆయన మనసు ఎప్పుడు మీ దగ్గరే ఉంటుంది. ఇన్నాళ్ళు నాకు తెలియనే లేదు. నేను అసలు నెమ్మలూరు రాకుండా ఉంటే ఏమయ్యేదో తెలియదు, కానీ వచ్చిన తర్వాత నాకు ఎలాగో ఉంది. నేను మీ దగ్గరకు వచ్చి అన్ని రోజులు ఉన్నాను. మీరు నన్ను ఎంతో ఆప్యాయంగా చూశారు. నువ్వు ఈ ఊరు వచ్చావు, కనీసం మర్యాదకైనా నిన్ను మా ఇంటికి రమ్మనమని పిలిచే ధైర్యం నాకు లేదు. ఇలా ఎందుకు ఉండాలి? అమ్మకు మీ పట్ల కలిగిన అపోహ వలనే కదా నేనెంత కష్టమైనా సరే దాన్ని తొలగించి మాకెంతో ఆత్మీయులైన మీ అసలు స్వర స్వభావాలను గుర్తించేలా చేయాలని చాలా పట్టుదలగా ఉంది నాకు. Thanks మీనా. నువ్వు ఊరికే thanks అంటే సరిపోదు, ఇంకేం చేయమంటావు? నాకు సాయం చేయాలి. ఈ రెండు కుటుంబాలని కలిపేందుకు నాతో సమంగా ప్రయత్నించే బాధ్యత స్వీకరించాలి. నీకెందుకు ఇంత శ్రమ? నేను అతని జబ్బ మీద గట్టిగా గిల్లాను. అబ్బా, కెవ్వు మనబోయిన అతను నోట్లోంచి శబ్దం రాకుండా ఎలాగో నిగ్రహించుకున్నాడు. ఇంకెప్పుడు అలా వ్యంగ్యంగా మాట్లాడకు మరి, పాఠం చెప్తున్నట్టుగా అన్నాను. నేను వ్యంగ్యంగా మాట్లాడానా? నాకు చాలా అలా అనిపించింది మరి. నీతో చాలా బాధే సుమా. పాపం సారథి. నేను మళ్ళీ గిల్లబోయాను. ఈసారి అతను చురుగ్గా నా చేయి పట్టుకుని ఆపేశాడు. అతని గుప్పెట్లో చిక్కిన నా చేయి నుంచి గిలిగింతల లాంటి స్పర్శ వేగంగా గుండెల్లోకి ప్రవహించసాగింది. నన్ను సినిమాకి తీసుకెళ్ళి నా చేయి పట్టుకున్నావని, నాతో కబుర్లు చెప్పావని, నీ ప్రవర్తన మంచిది కాదని సుందరకు ఉత్తరం రాస్తాను అన్నాను బెదిరిస్తున్నట్టుగా. సరే వ్రాయి, ఇప్పుడే కాదులే, నీ మీద బాగా కోపం వచ్చినప్పుడు రాస్తాను. నేను రాస్తాను సారథికి ఆకాశరామన్న ఉత్తరం. ఏమని? మీ కాబోయే భార్యామణికి కండలు ఊడొచ్చేలా గిల్లే అలవాటుంది, జాగ్రత్త అని. నేను కోపంగా చేయి వదిలించుకున్నాను. హఠాత్తుగా లైట్లు వెలిగాయి. ఉలిక్కిపడిన ఇద్దరం తెరవైపు చూశాం. ఇంటర్వెల్ వచ్చేసింది. లైటు వెలుతురులో ఎర్రగా కంది ఉన్న కృష్ణ మొహం కేసి నేను వినోదంగా తమాషాగా చూశాను. అతని జేబులోంచి రుమాలు తీసుకుని మొహం గట్టిగా తుడి చేసుకున్నాడు. ఇప్పుడే వస్తాను అంటూ లేచి బయటికి వెళ్ళిపోయాడు. నాకేమిటో అందమైన కలలోంచి ఒక్కసారిగా లేచి కూర్చున్నట్టుగా ఉంది. కృష్ణ ఎదురుగా ఉంటే నాకింత అతి వాగుడొస్తోంది ఎందుకు? అతన్ని మాటలతో రెచ్చగొట్టబుద్ధేస్తోంది. కవ్వించి కవ్వించి ఆట పట్టించాలనిపిస్తోంది. అతను ఏమీ అనుకోడని, నా చనువుని సరదాగా అసహ్యంగా అర్థం చేసుకోడని నాకెందుకో గాఢమైన విశ్వాసం ఉంది. ఇంత ఫ్రీగా నవ్వుతూ త్రుళ్ళుతూ నేను ఇంతవరకు ఎవ్వరితోనూ మాట్లాడిన జ్ఞాపకం లేదు. కృష్ణ విషయంలో ఎందుకు ఇలా అవుతోంది? ఇది నాలో ఉందా, అతనిలో ఉందా, లేక ఇద్దరిలోనూ ఉందా? భగవంతుడికే తెలియాలి. ఒకటి మాత్రం నిజం, ఈ ప్రపంచంలో నేను ఏ విషయాన్నైనా నిస్సంకోచంగా నోరు తెరిచి చెప్పేయగలిగిన వ్యక్తి ఒక్క కృష్ణే అనిపించసాగింది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.